హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Guntur అమ్మాయి సుగుణ ఫ్రెండ్స్. ఇగోండి ఈరోజు ఇంక మా afternoon vlog అనమాట. మధ్యాహ్నం నుంచి వ్లాగ్ చేస్తున్నాను. ఇగోండి ఈరోజు తోటకూర పులుసు చేశాను. మా అత్తయ్య గారికి ఏమో తోటకూర ఫ్రై చేశాను అనమాట. ఆమెకి ఫ్రైలు వంకాయ పెట్టకూడదు, వంకాయ గోంగూర అవి పెట్టకూడదు. తోటకూర, బెండకాయ, దొండకాయ, క్యారెట్ ఇవి పెట్టాలన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా ఆమె కోసం తోటకూర ఫ్రై అను, మేమేమో తోటకూర పచ్చడి చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా పిల్లలు వచ్చేసారు కాలేజీ నుంచి. ఇంక వాళ్ళకి అన్నం అయితే పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. మా చిన్నబాబు ఏమో కోచింగ్కి వెళ్ళి వచ్చేసాడు. పెద్దబాబు ఇంటి దగ్గరే ఉండి చదువుకుంటున్నాడు. రోజు మార్చి రోజు ఎగ్జామ్స్ అనమాట. ఇంక ఇంటి దగ్గరే ఉండి చదువుకొని తెల్లారి వెళ్ళి ఎగ్జామ్ రాసి వస్తున్నాడు. ఇదిగోండి చూడండి, వెళ్ళి కాలేజీకి వెళ్ళి వచ్చి ఉండి ఎలా పడుకున్నాడో కింద బండ్ల మీద, చల్లగా ఉంది అని చెప్పేసి ఇంకో టీవీ చూస్తున్నారనమాట. టీవీ చూస్తా పడుకొని ఇగోండి ఇంక మా చిన్నోడికి పెద్దోడికి పెట్టిచ్చేసాను. ఇంకా చిన్నోడికి కూడా పెడుతున్నాను అనమాట అన్నం. ఫ్రెండ్స్, నా వీడియోలు కానీ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ వీడియోలు. ఇగోండి ఇంకా తోటకూర వేసాను అనమాట. తను ఏ కూర అయినా తింటాడు ఫ్రెండ్స్, వంక పెట్టడు అనమాట. నాకు అదొద్దు ఇదొద్దని. కొన్ని కాకరకాయ, బీరకాయ ఇది మాత్రం తిండనమాట, మిగతా అన్నీ తింటాడు. కాకరకాయ కారం అంటే కారం ఎక్కువగా ఉండేవి తిండు ఫ్రెండ్స్, ఎందుకంటే అందులో కారం ఎక్కువగా ఉండిద్ది కదా, ముక్కలు అక్కడక్కడ తగులుతూ ఉంటాయి కాబట్టి అలా కాకరకాయ కారం మాత్రం తినడు. ఇవన్నీ మా అత్తయ్య గారి కోసం తోటకూర ఫ్రై చేసి ఆమెకు కూడా పెట్టేశాను. ఇంకా ఆమె తినంగా ఈ కర్రీ మిగిలిందనమాట. ఇంకా దీన్ని వేరే బాక్స్లో పెట్టేసుకొని గిన్నెలు కడిగేసుకుంటాను. ఇగోండి తింటా టీవీ చూస్తున్నారనమాట. మా అత్తయ్య గారు కూడా టీవీ చూస్తున్నారు ఫ్రెండ్స్. పిల్లలు ఉంటే ఇంట్లో అంతా సందడి సందడిగా ఉందన్నమాట. అదిగాక ఇప్పుడు వర్షాలు కూడా పడుతున్నాయి ఫ్రెండ్స్. కరెంట్ అయితే తెగ తీసేస్తున్నాడు అనమాట. మామూలుగా కరెంటే ఉండట్లేదు సరిగా మాకు. మీకు కూడా అలానే ఉందా? ట్యాప్కి ఒకసారి తీస్తున్నాడు, ఇస్తున్నాడు, రోజుకి 4-5 సార్లు కరెంటు తీస్తున్నాడు. ఇగోండి ఫ్రెండ్స్, వర్షం పడుతుంది, సాయంత్రం పూట వర్షం పడుతుంది. బాగా గాలి వచ్చేసింది, అసలుకి విపరీతమైన గాలి. వర్షం 3-4 ఆ టైంలో పడింది అనమాట. మా అబ్బాయి చల్లటి గాలి వస్తుంది అలా బయట నిలబడ్డాడు అనమాట, గొడుగు వేసుకొని వర్షంలో. డ్యాన్స్ ఏమంటే ఇంట్రెస్ట్ లేదంట, అందుకే సైలెంట్గా అలా నుంచుండిపోయాడు అనమాట.
కొంచెం ఈ చల్లటి గాలికి హాయిగా ఉండిద్ది కదా ఫ్రెండ్స్, రిలాక్స్గా ఉంటుంది అనమాట. చల్లటి గాలికి బ్రెయిన్ కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఈ వర్షాలు పడటం వల్ల ఎండలు ఇంకా విపరీతంగా పెరిగిపోతాయి ఫ్రెండ్స్. మామూలుగా కాదు, ఎంత ఎండలో విపరీతంగా వస్తున్నాయి ఎండలు మాత్రం. జాగ్రత్త ఫ్రెండ్స్, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఈ ఎండలకి వడదెబ్బ తగులుతూ ఉంటుంది. ఈ వర్షాలకు కూడా ఎక్కువ వర్షంలో తడవమాకండి, సెగ్గడ్డలు వస్తాయి అన్నమాట. పిల్లల్ని బయటకు వెళ్ళనిమాకండి. ఇంకా మా వారు వస్తా వస్తా ఇంకా ఎగ్స్ తెచ్చారనమాట. అయిపోయినాయి. మా అత్తయ్య గారికి పిల్లలకి ఉడకబెట్టి ఇస్తాను కదా ఫ్రెండ్స్, ఇంకా అయిపోయినాయి. వస్తా తీసుకొచ్చారు. ట్రే 150 అంట ఫ్రెండ్స్. ఇళ్ళమ్మట అయితే 180, 190 అలా చెప్తున్నారు. ఇంకా హోల్సేల్లో తీసుకొచ్చారనమాట. ఇంకా అలానే బొప్పాసికాయ తీసుకొచ్చారు మా అత్తయ్య గారి కోసం. ఇంకా అది చెక్కు తీసేసి ఇంకా కట్ చేసి అందరికీ తలా ఒక మొక్కేస్తున్నారనమాట తినమని. పచ్చి బొప్పాసికాయ పెడతారు ఫ్రెండ్స్ షుగర్ వాళ్ళకి, జాంకాయలు, పచ్చి బొప్పాసికాయ ఇవి. ఆడవాళ్ళు జీవితంలో పిల్లల్ని తల్లిగా, భార్యగా అయితే భార్యగా హ్యాండిల్ చేయగలం కానీ కోడలుగా మనం అసలుకి హ్యాండిల్ చేయలేం ఫ్రెండ్స్. తల్లిగా అయితే పిల్లల్ని రెండు దెబ్బలు కొట్టో ఏదో ఒకటి చేసి వాళ్ళని సముదాయించగలం కానీ భార్యగా కూడా భర్తని ఏదో ఒక గొడవ పడైనా మనకి నచ్చినట్టుగా మలుచుకుంటాం కానీ పిల్లల్ని భర్తని ఒక అత్తగారిని మాత్రం మనం అసలుకి హ్యాండిల్ చేయలేం ఫ్రెండ్స్. ఎంత చూసినా కానీ ఏదో ఒకటి అంటానే ఉంటారనమాట. ప్రతి ఇంట్లోనూ జరిగిద్ది. వాళ్ళు మనల్ని చూసేదాన్ని బట్టేగా మనం వాళ్ళని చూసేది. ఎందుకంటే పెళ్ళై మనమే కదా వాళ్ళ ఇంటికి వెళ్ళేది. వాళ్ళు మనల్ని ఎలా ట్రీట్ చేస్తారో మనం వాళ్ళని అలా చేస్తాము. అంతేగాని మనం వెళ్ళి వాళ్ళని ఏం చెయ్యం కదా ఫ్రెండ్స్. వాళ్ళకి ఎంత చూసి ఎంత చేసినా కానీ కోడల్లానే చూస్తారు కానీ కూతురులాగా చూడరు అనమాట. జీవిత సత్యం, జీవిత సత్యం ఇదే ఫ్రెండ్స్. మనం ఎంత ప్రేమగా చూసుకున్నా కానీ ఏదో ఒక వంకలు వెతుకుతూనే ఉంటారనమాట. ఇంక మా అత్తయ్య గారు ఇంక గొడవ పడేసి మళ్ళీ వెళ్ళిపోయారనమాట. ఇంట్లో నేను ఉండనంటే ఉండనని చెప్పేసి ఎంత గొడవ చేస్తారో ఫ్రెండ్స్ అస్సలకి. వాళ్ళు ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసిద్ది, అలా అయితే పంపించేస్తారని చెప్పేసి గొడవ పడి వెళ్ళిపోయారనమాట. ఇప్పుడు కాళ్ళు తగ్గినాయి, హాస్పిటల్లో చూపించాము, తగ్గింది శుభ్రంగా. అందుకని ఇప్పుడు మళ్ళీ వెళ్ళిపోయారనమాట. ఆమెకి ఇదే తంతు అయిపోయింది ఫ్రెండ్స్. మేము శుభ్రంగా తగ్గించటం, డాక్టర్లు ఏమన్నారంటే ఈసారి మళ్ళీ వస్తే కాలు తీసేయాలి అన్నారు. కానీ ఆమె మళ్ళీ లెక్క చేయకుండా వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. మళ్ళీ ఈసారి ఏం చేసుకొస్తుందో అని టెన్షన్ టెన్షన్గా అల్లాడుతున్నాం అనమాట మేమైతే. ఆమెకు ఇంత కూడా దిగులు ఉండట్లేదు ఫ్రెండ్స్. కాలు తీసేసి మంచాన పడితే ఏం చేస్తాం ఫ్రెండ్స్ ఎవరమైనా. ఈ రోజుల్లో ఎవరి ఆరోగ్య పరిస్థితులు వాళ్ళకి అంతంత మాత్రంగానే ఉన్నాయి. మా వారికి అంతంత మాత్రంగానే ఉంది ఆరోగ్యం. చెబితే వినకపోతే ఏం చేస్తాం. ఇగోండి ఇంకా బొప్పాసికాయ తిన్న తర్వాత ఇగోండి టీ పెట్టమన్నారు. ఇంకా మా వారు అల్లం టీ పెడుతున్నాను అనమాట.
ఒక గ్లాస్ వాటర్ పోసి అందులో పంచదార అల్లం దంచి వేసి టీ పొడి వేసాను. అవి కొంచెం మరిగిన తర్వాత పాలు పోసాను ఫ్రెండ్స్. పాలు పోసి కొంతసేపు మరగనిచ్చి ఇగోండి ఇంకా ఒక లోటాలో జల్లెడ పెట్టి వడగట్టి ఇగోండి ఇంకా గ్లాసుల్లో పోస్తున్నాను టీ. ఈ వర్షానికి వేడివేడిగా అల్లం టీ అనమాట, చాలా బాగుంటాయి కదా వేడివేడిగా అల్లం టీ తాగితే. బజ్జీలు అవన్నీ వేసే టైం లేదులేండి, ఇంకా అందుకని చెప్పి అల్లం టీ పెట్టాను. ఇగోండి ఇంకా మా అత్తయ్య గారికి మాత్రం రాగి జావ ఇస్తున్నాను అనమాట. ఇంకా ఆమెకు రోజు డైలీ మార్నింగ్ సాయంత్రం ఇంకా రాగి జావ అనమాట. ఒక పూట ఆమెకి ఈ రాగి జావ అన్నం మామూలు రైస్ ఇవి ఇవ్వకపోతే వెంటనే షుగర్ పెరిగిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా ఊరెళ్ళింది ఎలా ఉండిద్దో ఏంటో, మళ్ళీ షుగర్ పెరిగిద్దో ఏందో భయం వేస్తుంది. ఇంకా ఆమెదే మాకు పెద్ద దిగులు అయిపోతుంది అనమాట. ఇగోండి ఇంకా పాలు కాస్తున్నాను, తోడు పెట్టాలి పెరుగుకి. బయట పెరుగు కొనుక్కొస్తుంటే అంత బాగుండట్లేదు, డైరీలో పుల్లగా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి కాచి నేనే తోడు పెట్టుకుందామని టీ పెట్టంగా మిగిలినవి కాస్తున్నాను అనమాట. ఇగోండి ఈలోపు ఇంకా అంట్లు ఉన్నాయి కదా, గిన్నెల్లో వాటర్ పోసి కొంతసేపు నానబెడుతున్నాను. నానితే కొంచెం త్వర త్వరగా తోమేసుకోవచ్చు కదా అని చెప్పేసి. ఇవన్నీ ఇంకా మా వాళ్ళేమో ఈలోపు బంతి కోసం గొడవ అనమాట ఇద్దరు, పెద్ద అయినా చిన్న అయినా.
అదే కింద ఆడ పోవట్లేదా?
చిన్న అయినా నిన్న బంతి ఆట ఆడి ఎక్కడో పెట్టాడంట.
వాషింగ్ మిషన్, సోఫా కిందకో, బీరో కిందకో, ఫ్రిడ్జ్ కిందకో చూడు.
ఇంకా పెద్ద అయినా ఆ బంతి కోసం గోల గోల చేస్తున్నాడు అనమాట, నా బంతి ఎక్కడ పెట్టావు అని. చిన్న ఆయనేమో నేను సోఫాలో పెట్టాను, అది ఆడబడిందో ఎత్తుకు అంటున్నాడు. ఇంకా దానికోసం ఇద్దరు కాసేపు గోల అనమాట. ఎలా అయితేనేమో బంతి దొరికిందనమాట, సోఫా కింద ఉంది. ఇదిగోండి వెతుకుతూ ఉన్నాడు అనమాట సోఫా కింద. వాళ్ళు ఉంటేనే కొంచెం అల్లరి అల్లరిగా సందడి సందడిగా ఉండిద్ది అనమాట పిల్లలు ఉంటే, లేకపోతే బోరుగా ఉండిద్ది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అసలే సెలవులు కాబట్టి ఇంకా ఇల్లంతా సందడిగా ఉండిద్ది అనమాట మాకైతే. హాఫ్ డేసేగా, పొద్దున పూట వెళ్ళొస్తున్నారు, సాయంత్రం పూట మాత్రం రచ్చ రచ్చే. అదిగో చూడండి, ఇంక బంతి కోసం వెతుకుతా వెతుకుతా అదిగో సోఫాను చూడండి అట్ట కొడుతున్నాడు కర్రతోటి. ఇంతే పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా పిల్లల అల్లరి మాత్రం తగ్గదు ఫ్రెండ్స్. ఇదిగోండి మళ్ళీ కనపడలేదు అంట బంతి, వాళ్ళ తమ్ముడితో గొడవ పడుతున్నాడు, ఎక్కడ పెట్టావు ఎక్కడ పెట్టావు అని. ఇంకా వీళ్ళంతా ఎతికాడు అనమాట బంతి కోసం. చివరికైతే దొరికింది ఫ్రెండ్స్ బంతి. ఇగోండి సోఫా కిందే ఉంది. ఇగోండి ఇంకా బంతితో అయితే బయట ఆడుకుంటున్నాడు. ఇందాక దాకా వర్షం పడింది కదా, ఇంక వర్షం పడిపోయి ఇప్పుడు చల్లటి గాలి వస్తుంది, తడంతా ఆరిపోయింది. ఇగోండి ఇంకా ఆడుతున్నాడు అనమాట బయటకు వచ్చి.
ఈలోపు నేనైతే గ్యాస్ పొయ్యి అంతా క్లీన్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మార్నింగ్ అన్నం అవి వంట చేశాను కదా, ఇంకా కొంచెం జిడ్డు జిడ్డుగా ఉండేసరికి ఇంకా తడి క్లాత్ పెట్టి క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ సాయంత్రం వంట చేయాలి కదా, కొంచెంగా ఉన్నప్పుడే క్లీన్ చేసేసుకోవాలి. కర్రీ అవి పొంగుతాయి కదా, రైస్ అది కానీ ఏమన్నా పాలు కానీ పొంగిపోయినాయి అనుకోండి, ఇంకెప్పుడు ఏ పూట ఆ పూట క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ ఒకేసారి క్లీన్ చేసుకోవాలంటే చాలా జిడ్డు పట్టేసిద్ది. అందుకని క్లీన్ చేసేసుకొని మళ్ళీ వంట చేస్తాను. ఇంతే friends, keep watching, take care, bye.